అన్నదమ్ముల వ్యాపార సాహసం. జ్యోతిష్, జగదీష్ అన్నదమ్ములు. వాళ్ళిద్దరికీ ఒక కొత్త సైకిల్ కొనాలని కోరిక. ఆ సైకిల్ చాలా అందంగా, వేగంగా ఉంటుంది. డబ్బులు ఎలా సంపాదించాలో వాళ్ళు ఆలోచించటం మొదలుపెట్టారు. మనం ఏదైనా వ్యాపారం చేయాలి అన్నాడు జ్యోతిష్. జగదీష్ కూడా తల ఊపాడు. నిమ్మకాయ రసం అమ్ముదామా అన్నాడు జగదీష్. వాళ్ళిద్దరూ కలిసి నిమ్మకాయ రసం స్టాల్ పెట్టారు. స్టాల్ని అందంగా అలంకరించారు. కాని ఎవరూ రసం కొనడానికి రాలేదు. ఈ రోజు చాలా చల్లగా ఉంది, అందుకే ఎవరూ రసం తాగడానికి ఇష్టపడట్లేదు అన్నాడు జ్యోతిష్ నిరాశగా. వాళ్ళు ఇంకో ఆలోచన చేశారు. మనం కార్లు కడుగుదామా అన్నాడు జగదీష్. జ్యోతిష్కి ఆ ఆలోచన నచ్చింది. వాళ్ళు వెంటనే పని మొదలుపెట్టారు. వాళ్ళు బకెట్లు, స్పాంజులు తీసుకుని కార్లు కడగడం మొదలుపెట్టారు. మొదటి కారు చాలా మెరిసిపోయింది. వాళ్ళు సంతోషంగా నవ్వుకున్నారు. కాని మధ్యాహ్నమయ్యేసరికి వాళ్ళకి చాలా అలసట వచ్చింది. నీళ్లు కూడా అయిపోయాయి. ఈ పని చాలా కష్టంగా ఉంది అన్నాడు జగదీష్. మనం ఇంకేం చేయగలం అని ఆలోచిస్తున్నప్పుడు జ్యోతిష్కి ఒక ఆలోచన వచ్చింది. మనం పాత పుస్తకాలు, బొమ్మలు అమ్మొచ్చు అన్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఇంట్లో ఉన్న పాత పుస్తకాలు, బొమ్మలు సేకరించారు. వాటిని శుభ్రం చేసి అందంగా పేర్చారు. వాళ్ళు వాటికి సరైన ధరలు నిర్ణయించారు. వాళ్ళు ఒక చిన్న అమ్మకపు స్టాల్ పెట్టారు. చాలా మంది వచ్చి పుస్తకాలు, బొమ్మలు కొన్నారు. వాళ్ళకి కావలసిన డబ్బులు వచ్చాయి. వాళ్ళు కొత్త సైకిల్ కొనుక్కున్నారు.